Super 6 హామీలు అమలుపరచలేకే కూటమి ప్రభుత్వం వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులపై తప్పుడు కేసులు బనాయిస్తూ అక్రమ అరెస్టులు చేస్తున్నారని Jaggampeta YSR Congress party incharge Thota Narasimham ఆరోపించారు. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గానికి చెందిన సోషల్ మీడియా సభ్యుడు కాపవరపు వెంకటరమణని అక్రమ అరెస్టు చేయడంపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తుతూ హైదరాబాద్ నుండి ఒక వీడియోను విడుదల చేశారు. సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్న వైసీపీ సానుభూతి పరులను తప్పుడు కేసులతో అక్రమ కేసులు బనాయిస్తున్నారని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలుపరచలేక ప్రజలను తప్పుదోవ పట్టించేందుకే ఇటువంటి చర్యలకు పాల్పడుతోందని ఆరోపించారు.
ఏదో పోస్టింగ్స్ ఎప్పుడో పెట్టారనే ఉద్దేశంతో గతంలో ఎప్పుడుదో తీసి కావాలని కక్షపూరితంగా కూటమి ప్రభుత్వం నాయకులు తప్పుడు కేసు బనాయించి పోలీస్ స్టేషన్ ద్వారా కేసులు పెట్టి ఎఫ్ఐఆర్ రాయించి అరెస్ట్ చేయడం కూడా జరిగింది. మరి మొన్నటి రోజున ఆయన అరెస్ట్ చేసి కోర్టుకి సబ్మిట్ చేయడం జరిగింది. కోర్టుకి కూడా బెయిల్ మూవ్ చేయడం కూడా జరుగుతుంది. మరి ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తా ఉన్నాం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తల మీద అందరి మీద కూడా తప్పుడు కేసులు బనాయించి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చాలా అన్యాయంగా పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందువల్లంటే ఎన్ని ఎందుకు చేస్తూ ఉన్నారంటే వారు ఏదైతే ఎన్నికల్లో దొంగ హామీలు ఇచ్చి, అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారో అవన్నీ కూడా చేయలేని పరిస్థితిలో ప్రజల్ని తప్పుదోవ పట్టించేలాగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని తప్పుదోవ పట్టించేలాగా అరెస్టులు చేసి కేసులు పెట్టి భయభ్రాంతులు చేసే విషయం మీద వారు దృష్టి పెట్టి ఆ యొక్క ఏదైతే హామీల్ని డైవర్షన్ చేయాలి, చేయలేకపోతా ఉన్నాం, ఈ కార్యక్రమం ద్వారా వారిని డైవర్స్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో మరి ఈరోజు వారి కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్లో చేసే భాగం. ఈ కేసులన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అందరూ కూడా ఇటువంటి తప్పుడు కేసులు.